నమస్తే, welcome to R Voice. నేను journalistnavatha. ఒక్కొక్కసారి రాజకీయ నాయకులు మాట్లాడుతున్న మాటలు వింటుంటే వీళ్ళకంటే వీధిలో కుక్కలే నయం, దొంగలు వచ్చినప్పుడే అరుస్తాయి, వీళ్ళకు నోటి దులు ఎక్కువైనప్పుడు కూడా ఆడామోగా తేడా లేకుండా నోటికొచ్చినట్టు వాగుతూ ఉంటారు. ఏంద్రా బాబు ఇది అనిపిస్తుంది. అలానే వైఎస్ఆర్సీపీ మాజీ ఎమ్మెల్యే నల్లపరెడ్డి ప్రసన్న కుమార్ రెడ్డి కూడా మహిళా ఎమ్మెల్యే వేమిరెడ్డి ప్రశాంతి రెడ్డిపై అసభ్య వ్యాఖ్యలు చేశారు. సోమవారం రాత్రి అసభ్యకర వ్యాఖ్యలు చేశారని ఆయన ఇంటి మీద దాడి కూడా జరిగింది. కోవూరు నియోజకవర్గం పడుగుపాడులోని ఓ కళ్యాణ మండపంలో సోమవారం వైఎస్ఆర్సీపీ నియోజకవర్గ స్థాయి విస్తృత సమావేశంలో పాల్గొన్న ప్రసన్న కుమార్ రెడ్డి ప్రశాంత్ రెడ్డి చరిత్ర మొత్తం తనకు తెలుసంటూ దారుణమైన పదజాలాన్ని వాడారు. ఆమె బ్లాక్మెయిల్ చేసి వేమిరెడ్డి ప్రభాకర్ రెడ్డిని వివాహం చేసుకున్నారని ఆరోపిస్తూ, పైగా ఆయన కూడా ఎవరూ దొరకనట్టు ఆమెను చేసుకున్నారని, ఆయన కోరితే ఓ కన్నె పిల్లను తెచ్చి తానే పెళ్లి చేసేవాడినంటూ దారుణంగా మాట్లాడారు. పదేళ్ల కిందట నువ్వెక్కడున్నావు? ఆ ప్రభాకర్ రెడ్డికి ఒకటే చెప్తున్నా, నీ దగ్గర వేల కోట్ల ఆస్తులున్నాయి, జాగ్రత్తగా ఉండాలి నువ్వు. ఇప్పటికీ నిన్ను చంపడానికి రెండు సిట్టింగులు అయ్యాయని నా దగ్గర సమాచారం ఉంది అంటూ మరికొన్ని మురికి వ్యాఖ్యలు చేశారు. దానితో ఆగ్రహించిన జనం నెల్లూరు నగరం జేవీఆర్ కాలనీ సమీపంలోని ప్రసన్న కుమార్ రెడ్డి ఇంటిపై సోమవారం రాత్రి దాడి జరిపారు. ఎనిమిది గంటల ముప్పై నిమిషాల నుంచి తొమ్మిది గంటల మధ్యలో కొందరు మూకుమ్మడిగా దాడికి పాల్పడి కారు ధ్వంసం చేశారు. ఇంటిలోకి వెళ్లి ఫర్నిచర్, కుర్చీలను విరగ్గొట్టారు, కిటికీలు పగలగొట్టారు, దుస్తులను బయటకు తీసుకొచ్చి తగలబెట్టారు. ఆ సమయంలో ప్రసన్న కుమార్ రెడ్డి ఇంట్లో లేరు. సమాచారం తెలుసుకున్న వైఎస్ఆర్సీపీ నేతలు అనిల్ కుమార్ యాదవ్, ఆనం విజయ కుమార్ రెడ్డి, మెరిగ మురళి, పర్వతరెడ్డి చంద్రశేఖర్ రెడ్డి ఘటనా స్థలాన్ని పరిశీలించారు. ఇదంతా టీడీపీ నాయకుల పనేనని ఆరోపించారు. వారిపై తగు చర్యలు తీసుకోవాలని కోరారు. కాగా ఎమ్మెల్యే ప్రశాంత్ రెడ్డిపై నల్లపురెడ్డి చేసిన వ్యాఖ్యల్ని ప్రతి ఒక్కరూ ఖండించాలని ఉప ముఖ్యమంత్రి pawan kalyan స్పష్టం చేశారు. మహిళలపై అభ్యంతరకర వ్యాఖ్యలు చేస్తే తాట తీస్తానని హెచ్చరించారు. మహిళల వ్యక్తిత్వాన్ని అవహేళన చేస్తే కించపరిచే వ్యాఖ్యలు చేయడం వైసీపీ నేతలకు ఒక అలవాటుగా మారిపోయిందని తీవ్ర ఆగ్రహం వ్యక్తం చేశారు. ప్రసన్న మాటలకి సభ్య సమాజం సిగ్గుపడుతుందని పేర్కొంటూ వ్యక్తిగత జీవితాలను లక్ష్యంగా చేసుకుని వ్యాఖ్యలు చేయడం, మహిళలను కించపరచడాన్ని ప్రజాస్వామిక వాదులందరూ ఖండించాలని చెప్పారు. మహిళల గౌరవానికి భంగం కలిగించిన అసభ్య వ్యాఖ్యలు చేసిన చట్ట ప్రకారం కఠినంగా చర్యలు ఉంటాయని pawan kalyan హెచ్చరించారు. అధికారంలో ఉన్నప్పుడు వైసీపీ నేతలు నోటి దురుసుతో అసభ్యంగా వ్యాఖ్యలు చేశారని మండిపడ్డారు. నిండు శాసనసభలో కూడా అదే విధంగా మాట్లాడడంతో వైసీపీ నేతలకు ప్రజలు సరైన రీతిలో తీర్పు చెప్పారని గుర్తు చేశారు. అయినప్పటికీ నోటి దురుసు ఇంకా వదలలేకపోతున్నారని ధ్వజమెత్తారు. మన సమాజంలో మరోసారి ఆ పార్టీకి తగిన విధంగా సమాధానం చెబుతుందని pawan kalyan హెచ్చరించారు. అయితే నల్లపురెడ్డి ఇంటిపై దాడితో తమకు సంబంధం లేదని ఎమ్మెల్యే ప్రశాంత్ రెడ్డి స్పష్టం చేశారు. దాడుల సంస్కృతి తమది కాదని పేర్కొంటూ ప్రసన్న కుమార్ వల్ల చాలా మంది బాధపడ్డారని, వారిలో ఎవరో ఒకరు దాడి చేసి ఉండొచ్చునని తెలిపారు. నల్లపురెడ్డి తనపై వ్యక్తిగతంగా చేసిన వ్యాఖ్యలను వైసీపీ నేతలు తమ ఇళ్లలోని మహిళలకు చూపించడాన్ని ప్రశాంత్ రెడ్డి సవాల్ చేశారు. నల్లపురెడ్డి వ్యాఖ్యలను జగన్ సీరియస్ గా తీసుకోవాలని ఆమె కోరారు. ఏదేమైనా కానీ పర్సనల్గా ఆడవాళ్ళని క్రిటిసైజ్ చేయడం అనేది ఏ మాత్రం కూడా సహేతుకం కాదు. రాజకీయాలు అంటే ప్రజాక్షేత్రంలో కొట్లాడాలి కానీ వ్యక్తిగత జీవితాల మీద కొట్లాడటం, నోరుంది కదా అని నోటికొచ్చేటట్టు వాగడం అనేది, అది ఒక నాయకుడిగా పనిచేసిన వ్యక్తి చేయడం అనేది నిజంగా దరిద్ర భావజాలం. ఇలాంటి దరిద్ర భావజాలం రాజకీయాల్లో నుంచి వెళ్ళిపోవాలి అని కోరుకున్నా. మరి మీరేమంటారు? మీ అభిప్రాయం ఏంటి? కామెంట్ సెక్షన్లో పెట్టేయండి. మోర్ వీడియోస్ కోసం R Voice channel వెంటనే సబ్స్క్రైబ్ చేయండి. అండ్ చాలామంది వీడియోస్ చూస్తున్నారు బట్ సబ్స్క్రైబ్ చేయడం మర్చిపోతున్నారు. So please subscribe our channel. అలాగే మీరు చేసే ఒక్కొక్క సబ్స్క్రిప్షన్ కూడా ఛానల్కి చాలా చాలా ముఖ్యం. ప్రతి వీడియోని లైక్ చేయండి, షేర్ చేయండి. దాని ద్వారా మన వీడియోస్ అన్ని వైరల్గా మారతాయి. ఆర్థికంగా ఆర్ వాయిస్కి చేయూతగా నిలవండి. ఆర్థికంగా ఆర్ వాయిస్కి సపోర్ట్ చేయాలంటే సబ్స్క్రిప్షన్ పక్కనే జాయిన్ అనే బటన్ ఉంది. వన్ టు ఫైవ్ లెవెల్స్ ఉన్నాయి, ఏదో ఒక లెవెల్లో సపోర్ట్ చేయండి. అలాగే స్క్రీన్ మీద గూగుల్ పే, ఫోన్పేతో పాటు అకౌంట్ డీటెయిల్స్ కూడా ఇచ్చాము. మీకు తోచిన సహాయాన్ని అందించవచ్చు. వ్యాపార ప్రకటనల కోసం eight three two eight five double zero five seven six నెంబర్ని సంప్రదించండి. జై హింద్, జై భారత్.